అంటే ఇక్కడ చిన్న టెక్నికల్ డౌట్ సార్.
చెప్పండి.
ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ చాలా ధైర్యవంతుడు, దేన్నైనా ఎదిరించగలిగే గొప్ప సాహసం, రాత్రికి రాత్రి కారేసుకుని అసలు దేశం బోర్డర్ దాటిపోయి వెళ్ళిపోయిన పఠాన్ వేషంలో అంత గొప్ప వీరుడు ఎవరికి భయపడి ఆయన ఆ విధమైన మారువేషాల్లో కానీ లేకపోతే ఎవరికి కనిపించకుండా ఎందుకు అలాంటి అజ్ఞాతవాసం చేసాడండి?
దేశం దాటినవాడు, అవును, పఠాన్ వేషంలో మీకు నేను మీరు ఈ ప్రశ్న అడగకపోతే మీరు ఈ ప్రశ్న అడగాలండి అని చెప్పేవాడిని.
<laughs>
చాలా అక్యురేట్ ప్రశ్న మీరు అడిగింది. ఈ ఈ అనుమానం ఎవరికైనా వస్తుంది.
కరెక్ట్.
ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి సాధన అంటే చాలా ఇష్టం, నంబర్ వన్. ఇది ఎందుకనంటే ఆయన పూర్వ జీవితం తెలియకుండా మనం ఆయన తర్వాత తీసుకున్నటువంటి స్టెప్ని మనం విశ్లేష దాన్ని అర్థం చేసుకోలేం. ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి వివేకానందుడి భక్తుడు, సేవ అంటే విపరీతమైనటువంటి ఇది ఉన్నవాడు. వేరే వాళ్ళ ఇళ్లకు పోయి ఆయన ఒక హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు అండి, ఇది గుర్తుపెట్టుకోండి సార్. హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు, వాళ్ళ నాన్నగారు లాయరు. ఆయన అంటే కొంత సంపన్న కుటుంబం. ఈయన కాలేజీలో వేస్తే ఈయనకు పంపించే డబ్బులన్నీ పేదల కోసం ఇచ్చేవాడు. అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిని తీసుకొని వచ్చి పేదలకు పెట్టేవాడు. అంటే అంత కరుణాసముద్రమైనటువంటి హృదయం అయింది, అంత సేవా దృక్పథం కలిగినటువంటి ఆలోచన అయింది. ఎస్, తిరుగుబాటు మనస్తత్వం ఆయనకి వివేకానందుడి వల్ల వచ్చింది. అది ఆధ్యాత్మికమైనటువంటి తిరుగుబాటు. మనం ఆయన్ని తరువాత పంతొమ్మిది వందల నలభై మూడులో అటు వీళ్ళు ఓడిపోయారు, ఎవరు, జపాన్ ఓడిపోయింది, జపాన్ సరెండర్ అయిపోయింది. ఇటు మన ఇండియన్ నేషనల్ ఆర్మీ, ఐఎన్ఏ అంటారు,
అవును,
అది కూడా ఓడిపోయింది. ఆ సమయంలో ఆయన తన పోరాటాన్ని విరమించాడు. విరమించి మళ్ళా తన ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేసాడు. మీకు ఇంకొక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్తాను. ఎందుకు వచ్చిందో మరి మీరు ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇప్పుడు ఇస్కాన్ ని స్థాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా, శ్రీల ప్రభుపాద.
అవునండి,
శ్రీల ప్రభుపాద ఈయన ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహో.
శ్రీల ప్రభుపాద మధ్యలో ఒకసారి ఈయన్ని హెచ్చరిస్తాడు, నువ్వెందుకు ఇటువైపు వెళ్తున్నావు, మనది ఆధ్యాత్మిక మార్గం కదా, ఆధ్యాత్మిక మార్గంలోనే మనం పోదాం రా నాతోటి అని. కానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. సో అతనికి ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక తృష్ణ, నేను చేయగలిగినంత చేశాను అని, నేను అయినా సరే నేను ఓడిపోయాను, సో దీని వెనుక ఏదో ఇంకొక నిర్ణయం ఉన్నది, భగవన్ నిర్ణయం అనే స్థితికి వచ్చిన తరువాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇది అంటే ఇది ఆయన ఎవడు రాయలేదు, ఎవరు చెప్పలేదు సార్. నేను ఆయన పాస్ట్ జీవితాన్ని, అంటే ఆయన పూర్వ జీవితాన్ని అండ్ తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని వీటిని అన్నింటినీ బేరీజ్ వేసుకుంటే ఆయన ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అనే దానికి నాకు ఒక
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉండే యంత్రాంగం, అడ్మినిస్ట్రేషన్ అనండి, లేకపోతే ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ టీమ్స్ కానీ, సిట్స్ కానీ, లేకపోతే రకరకాల డిటెక్టివ్ ఏజెన్సీస్ అని, ఎంక్వైరీ కానీ ఇన్ని జరుగుతాయి కదా. వాళ్ళు ఎందుకు లొకేట్ చేయలేపారు, లేదా లొకేట్ చేసినా వదిలేశారా సుభాష్ చంద్రబోస్?
లొకేట్ చేయలేదని ఎందుకు అనుకుంటున్నారు? రెండో మాట కరెక్ట్. అంటే దాన్ని గుప్తంగా ఉంచాలి అనుకోని కూడా ఉండొచ్చుగా.
ఏదో జరిగింది అది, ఎందుకంటే దా అది అంత
ఇప్పుడు ఆయన ఆయన ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొన్ని ఆర్కైవ్స్ నుంచి బయటకు వచ్చినాయి. అంటే సీక్రెట్ ఫైల్స్ ఉంటాయి కదా, సీక్రెట్ ఫైల్స్ నేతాజీకి సంబంధించిన ఫైల్స్ రిలీజ్ చేసింది గవర్నమెంట్.
అవును,
అవి ఇంకా అధ్యయనం జరగాల్సి ఉంది.
అదే వీళ్ళు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాతనే ఆయన వచ్చిన తర్వాతనే ఎర్రకోటలో సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకార్థం ఒక ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు
ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెద్ద వచ్చింది
పెట్టారు. నేను నేను అంటున్నది ఏంటంటే ఇంకా సార్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.